భారతదేశ చరిత్రతో విడదీయలేని బంధం కలిగిన ఘట్టం మహాభారత యుద్ధం. దేశ సాంస్కృతిక, ఆధ్యాత్మిక ఔన్నత్యానికి కూడా మహాభారత సంగ్రామం ప్రతీక. అందులోని ప్రతి ఘట్టము తరతరాలకు ప్రేరణనిచ్చేదే. ఆ యుద్ధాన్ని తలపిస్తూ ఆంధ్రావనిపై జరిగిన మరో మహాభారతం పల్నాటి యుద్ధం. ఆంధ్రదేశంలో రాజకీయ, సాంఘిక, మత మార్పులకు దోహదం చేసిన కీలక యుద్ధం అది. తెలుగు నేలపై అనేక యుద్ధాలు జరిగినా నేటికి పల్నాటి యుద్ధాన్ని అందరూ తలుచుకోవడానికి ప్రధాన కారణం నాటి పోరాటంలో మరణించిన వీరులు నేటికి పూజలందుకోవడమే. ఏటా కార్తీక అమావాస్య రోజు నుంచి 5 రోజుల పాటు కారంపూడి కేంద్రంగా జరిగే పల్నాటి వీరుల మహోత్సవాలు నాటి చరిత్రను ప్రతిబింబిస్తాయి.
భారతదేశ చరిత్ర అనగానే ఎన్నో గొప్ప గొప్ప రాజ్యాలు, రాజులు, వారు చేసిన యుద్ధాలు గుర్తుకు వస్తాయి. ఆ యుద్ధాల్లోకెల్లా ప్రత్యేకంగా నిలుస్తుంది పల్నాటి యుద్ధం. 12వ శతాబ్దంలో మాచర్ల గురజాల మధ్య ఉన్నటువంటి కారంపూడి వద్ద జరిగిన ఈ పల్నాటి యుద్ధము మరో మహాభారత యుద్ధంగా కూడా ఖ్యాతి పొందింది. పల్నాటి యుద్ధంలో అసూలు బాసిన వీరులను ఘనంగా స్మరించుకునే అరుదైన సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా లేదు. ఈ కారంపూడికి ఆ ఘనత దక్కుతుంది. ఈ పల్నాటి యుద్ధం వెనక ఉన్న చరిత్ర ఏంటి, ఈ అరుదైన సంస్కృతి ఎలా వచ్చిందనేది ఈ కథనంలో చూద్దాం రండి.
పల్నాడు అంటేనే పౌరుషాల పురిటిగడ్డ, ఆంధ్రజాతి సాంస్కృతిక వారసత్వాన్ని ఘనంగా చాటుతున్న నేల. ఆ వారసత్వానికి నిలువెత్తు ప్రతీక 900 ఏళ్ల క్రితం జరిగిన పల్నాటి యుద్ధం. ఆ పోరాటం పేరు చెబితే ఇప్పటికీ అక్కడి వాసులకు రోమాలు నిక్కబొడుచుకుంటాయి. 12వ శతాబ్దంలో కారంపూడి వేదికగా జరిగిన పల్నాటి సంగ్రామం ఆనాటి రాజకీయ, సాంఘిక పరిస్థితులకు అద్దం పడుతుంది. దాయాదుల సమరం కావడంతో పల్నాటి యుద్ధాన్ని ఆంధ్ర మహాభారతంగా పిలుస్తారు. నాగమ్మ బ్రహ్మనాయుడి ఆధిపత్య పోరు, బాలచంద్రుడి పౌరుషం, భర్తను యుద్ధానికి పంపించిన మగువ మాంచాలి తెగువ. స్థూలంగా ఇది పల్నాటి యుద్ధం చారిత్రక నేపథ్యం. నాటి వీరుల సాహసాలు, చేసిన యుద్ధం గురించి నేటికీ గర్వంగా చెప్పుకుంటారు. పల్నాటి యుద్ధంలో మరణించిన వారిని, వారి ఆయుధాలను ఇప్పటికీ దైవంగా కొలుస్తారు. ఈ సంప్రదాయాన్ని ప్రపంచ చరిత్రలో రోమ్, ఆ తర్వాత పల్నాడులోనే ఆచరిస్తున్నారు. పల్నాటి యుద్ధం ముగిశాక కారంపూడిలో ఆశయసిద్ధి కోసం మరణించిన వీరులకు గుడి కట్టించి వీరాచార ఉత్సవాలు ప్రతి ఏటా నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది పల్నాడు వీరుల ఉత్సవాలు కార్తీక అమావాస్య అయిన ఈ నెల 19న ప్రారంభమయ్యాయి. 23వ తేదీ వరకు ఈ వేడుకలు జరగనున్నాయి.
సంకుల సమరంలో ఎందరో వీరనాయకులు అసువులు బాసిన కారంపూడి సమరక్షేత్రంలో అలనాటి వీరనాయకులకు ప్రతీకగా ఉన్న కొణతాలు అనే ఆయుధాలకు పూజలు నిర్వహించటం, వారి పేరుతో ఆరాధనలు చేయడాన్నే పల్నాటి వీరారాధనోత్సవాలు అంటారు. పల్నాడు యుద్ధంలో గురజాల రాజైన నలగాముడు, మాచర్ల రాజైన మలిదేవాదులు తలపడగా శైవం కోసం నాగమ్మ, వైష్ణవం కోసం బ్రహ్మనాయుడు వర్గాలు రణక్షేత్రంలో కరవాలాలను ఝులిపించారు. ప్రజా సంక్షేమాన్ని కాపాడుతూనే ఇరు వర్గాలు ఎత్తుకు పై ఎత్తులు వేశారు. రెండు రాజ్యాల మధ్య ఉన్న కారంపూడిని రణక్షేత్రంగా ఎంచుకొని కత్తులు దూశారు. పల్నాటి యుద్ధంలో గెలిచిన వీరులు తమ ఖడ్గాలను నాగులేరులో పుణ్యస్నానాలు చేసి శుభ్రపరుచుకున్నట్లు చరిత్రలో పేర్కొన్నారు. అదే ఆచారం నేటికి అనుసరిస్తున్నారు. పల్నాటి యుద్ధంలో అసువులు బాసిన 66 మంది వీరనాయకులకు 5 రోజుల పాటు వీరారాధనలు చేస్తారు. ఈ వేడుకల్లో యుద్ధవీరులు ఉపయోగించిన ఆయుధాలను దైవాలుగా, వీర్ల దేవాలయంలోని లింగాలను వారి స్వరూపాలుగా పూజిస్తుంటారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి యుద్ధవీరుల వంశీకులు పల్నాటి వీర్లనిధి ఆచారం సాగించడం 9 శతాబ్దాలకు పైగా కొనసాగుతోంది. 5 రోజుల ఈ ఉత్సవాల్లో మొదటి రోజు రాచగావు కార్యక్రమం నిర్వహిస్తారు. అందులో భాగంగా బ్రహ్మనాయుడి పల్నాటి యుద్ధాన్ని ప్రారంభించిన ఘట్టాన్ని తలపిస్తూ వీరుల దేవాలయం వద్ద పీఠాధిపతి తరుణ్ ఎర్రజెండా ఎగురవేసి ఉత్సవాలు ఆరంభించారు. ఆచారవంతులు తమ కొణతాలు తీసుకొని కారంపూడిలోని వీర్ల దేవాలయానికి చేరుకుంటారు. రెండో రోజు రాయబారం నిర్వహిస్తారు. కోడిపోరులో ఓడిన మాచర్ల రాజ్యాన్ని తిరిగి మలిదేవులకు అప్పగించాలని గురజాల రాజు నలగాముని వద్దకు అలరాజు సంధికి వెళతాడు. ఈ క్రమంలో నాగమ్మ ప్రభావంతో చెర్లగుడిపాడు వద్ద హత్యకు గురవుతాడు. ఆనాటి హత్యాకాండ తలుచుకుంటూ ఆచారవంతులు రాయబారం పేరిట ఆవేశపూరితంగా కత్తిసేవ చేస్తారు.
5 రోజులు వచ్చేసి యుద్ధంలో మరణించిన వీరులకి వారు వచ్చిన వాళ్ళ తాలూకు ఉన్నటువంటి వంశీయులందరూ వస్తారు. వారికి నైవేద్యంగా వాళ్ళు సేవ చేస్తారు. సేవ అంటే కత్తి సేవ. కత్తి సేవ అంటే వారి యొక్క వాడిన ఆయుధాలను తీసుకొని వచ్చి ఆ ఆయుధాలతో సేవ చేస్తారు. సేవ అంటే ఆయుధాలతోటి బాగా ఇట్లా ఈ విధంగా గుండెల మీద గుద్దుకుంటుంటారు. వాళ్ళకి ఇక్కడ కట్టింగ్ కూడా అవుతుంటాయి, ఎమ్మటే పసుపు పూస్తుంటారు. ఆ విధంగా 5 రోజులు జరుగుతాయి. ఫస్ట్ రోజు రాచగావు, రెండో రోజు రాయబారం, మూడో రోజు మందపూరు, నాలుగో రోజు కోడిపోరు, ఐదవ రోజు కల్లిపాడు జరుగుతుంది.
కొణతాల మహోత్సవాలు కులాలకి మతాలకు అతీతంగా ఈ 5 రోజులు జరిగేటువంటి మహోత్సవాలు అద్భుతంగా ఉంటాయన్నమాట. ఆ చరిత్ర చదువుతున్నా, ఆ సినిమా చూసినా, ఆ పుస్తకం చదువుతున్నా, ఆ వీరుల గొండులోకి వచ్చి అయ్యగారు ఇచ్చినటువంటి శంకు తీర్థం తీసుకున్న ఒక రకమైనటువంటి భావోద్వేగానికి గురి అద్భుతంగా ఉంటాయన్నమాట.
కారంపూడిలో వీరులకి ఉత్సవం చేస్తారు. ప్రపంచంలోనే చనిపోయిన వారిని దేవతలుగా సృష్టిస్తూ ప్రతి సంవత్సరం కూడా ఒక క్రమ పద్ధతిలో ఒక పండగ వాతావరణంతో పండగ చేయటం అనేది ఒక పల్నాటిలోనే జరుగుతుంది, వేరే ఎక్కడ జరగదు. ఆ కారంపొడికి ఆ రోజు యుద్ధంలో పాల్గొన్న వారి తాలూకు వాళ్ళు వచ్చి అక్కడ వారి దగ్గర ఉన్న ఆయుధాలు అక్కడ పెట్టేసి ఆ గంగాధార మడుగులో స్నానం చేయించి వారికి ధ్యానం వారిని తలుచుకొని ముగించడం అనేది ఇక్కడ పల్నాటిలో అనాదిగా వస్తుంది.
పల్నాటి వీరారాధనోత్సవాల్లో మూడో రోజు మందపోరు, చాపకూడు కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తారు. కోడిపోరులో రాజ్యం కోల్పోయి అడవుల పాలైన మలిదేవరాజు వద్ద ఉన్న ఆవులను అంతం చేసేందుకు నాగమ్మ పన్నాగం పన్నుతుంది. ఈ కుట్రలో భాగంగా అడవి చెంచులు దాడి చేస్తే మలిదేవాదుల్ని కాపాడే క్రమంలో లంకన్న అసువులు బాస్తాడు. బ్రహ్మనాయుడు లంకన్నకు శంకుతీర్థం ఇచ్చి విముక్తి కల్పించినట్లు చరిత్ర చెబుతోంది. ఇదే రోజు చాపకూడు పేరుతో ఆచారవంతులకు, భక్తులకు సహపంక్తి భోజనాలు పెడతారు. శుక్రవారం జరిగిన ఈ కార్యక్రమంలో మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితో పాటు పల్నాడు జిల్లా ప్రజా ప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. అంతా కలిసి చాపకూడు విధానాన్ని అనుసరిస్తూ సహపంక్తి భోజనాలు చేశారు.
పల్నాడు చరిత్ర అనేది మినీ భారతం లాంటిది. మినీ భారతానికి ఎన్ని ఘట్టాలున్నాయో పల్నాడు చరిత్రకి అన్ని ఘట్టాలు ఉన్నాయి. అంతేకాకుండా సజీవంగా అనేకమైన ఆనవాలు, టెంపుల్ సంబంధించి కానివ్వండి, గుహల సంబంధించి కానివ్వండి, ఆ రోజున అఖండ పల్నాడు పరిపాలించినటువంటి అనుగురాజు దగ్గర బ్రహ్మనాయుడు అదే నాగమ్మ సంబంధించి మంత్రులుగా ఉన్నప్పుడు ఈ ప్రాంతం అనేక విధాలుగా అభివృద్ధి చేయటమే కాకుండా ఆ రోజు చూసుకుంటే ఆ రోజున కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా కూడా అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా ఐకమత్యంగా ఉండాలన్నటువంటి భావంతోనే మొట్టమొదట కూడా 11వ శతాబ్దంలోనే బ్రహ్మనాయుడు గారు కారంపూడి నందు సహబంతి భోజనాలు పెడతాం జరిగింది.
ఇక పల్నాటి వీరారాధనోత్సవాల్లో నాలుగో రోజు కీలకమైన కోడిపోరు నిర్వహిస్తారు. అలనాడు రెంటచింతల మండలంలోని పాలువాయి వద్ద ఇరు రాజ్యాల మధ్య జరిగిన కోడిపోరును తలపిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. 5 రోజుల వేడుకల్లో ప్రధానమైన ఈ పోరు వీక్షించేందుకు పల్నాడు ప్రాంతం నుంచే కాక అటు ప్రకాశం, గుంటూరు, బాపట్ల జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివస్తారు. మంత్రాక్షితలతో బ్రహ్మన్న పుంజు చిట్టిమల్లును నాగమ్మ ఓడేలా చేయటం, రాజ్యం విడిచి మలిదేవరాజుతో అరణ్యవాసం వెళ్లే ఘట్టమే ఈ కోడిపోరులో ప్రతిబింబిస్తోంది. ఐదో రోజు చివరి ఘట్టమైన కల్లిపాడులో ఆచారవంతులంతా పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. పల్నాటి యుద్ధంలో వీరనాయకులు అసువులు బాయటమే కల్లిపాడు. ముందుగా ఏర్పాటు చేసిన తంగెడ మండలపై కొణతాలు ఒరుగుతాయి. దేవుళ్లు ఒరిగిన మండల కోసం వంశస్థులు, స్థానికులు పోటీ పడతారు. ఈ కార్యక్రమంతో పల్నాడు వీరారాధనోత్సవాలు ముగుస్తాయి.
5 రోజుల పాటు జరిగే ఈ తిరునాళ్ళ మహోత్సవాలు మన భవిష్యత్తు తరాలకి, ప్రస్తుత తరాల వారికి మన భారతదేశంలో రెండో కురుక్షేత్రంగా గుర్తించబడిన పల్నాటి యుద్ధము మరియు వచ్చేసి పల్నాటి పౌరుషము, పల్నాటి వచ్చేసి వీరుల యొక్క ఆరాధన ఏ రకంగా ఉంటుంది ఏంటి అన్నది మనం ఈ 5 రోజుల పాటు నిర్వహించే కార్యక్రమం ద్వారా వచ్చేసి సాంస్కృతికం కావచ్చు, దాని తర్వాత వారసత్వంగా వస్తున్న వచ్చేసి సాంప్రదాయాలు మొత్తం వచ్చేసి తెలియజేస్తూ రోజుకొక కార్యక్రమంగా నిర్వహించబడుతుంది.
పల్నాటి యుద్ధం చారిత్రక నేపథ్యం చూస్తే అనుగురాజు మొదటి భార్య సంతానమైన నలగాముడికి గురజాల రాజ్యం, రెండో భార్య సంతానమైన మలిదేవుడుకు మాచర్ల రాజ్యంగా పల్నాడు విభజన జరిగింది. నలగాముడి వద్ద నాగమ్మ, మలిదేవుడి వద్ద బ్రహ్మనాయుడు మంత్రులుగా వ్యవహరించేవారు. నలగాముడు తన కుమార్తెను మలిదేవుడి సేనాధిపతి అలరాజుకిచ్చి వివాహం జరిపిస్తారు. ఈ సందర్భంగా సరదాగా సాగిన కోడిపందాలు మంత్రులు నాగమ్మ, బ్రహ్మనాయుడి మధ్య పట్టుదలకు ప్రతీకగా మారాయి. 1173లో రెంటచింతల మండలం పాలవాయి గుట్టల మధ్య జరిగిన కోడిపంద్యాల్లో నాగమ్మ మంత్రాంగం వల్ల మలిదేవుడు రాజ్యాన్ని కోల్పోయినట్లు చరిత్రకారుల అభిప్రాయం. మలిదేవుడు 7 ఏళ్లు అరణ్యవాసం పూర్తి చేసుకుని తిరిగి రాజ్యం కోసం నలగాముని అల్లుడైన అలరాజును రాయబారిగా పంపగా చెర్లగుడిపాడు వద్ద రహస్యంగా అలరాజును హత్య చేస్తారు. దీంతో యుద్ధం అనివార్యమవుతుంది. కారంపూడిని యుద్ధక్షేత్రంగా ఖరారు చేశారు. కారంపూడిలోని నాగులేటి ఒడ్డున పల్నాటి యుద్ధం ప్రారంభమవుతుంది. నమ్మిన సిద్ధాంతం పాలకుల కోసం పల్నాటి యుద్ధంలో బాలచంద్రుడు సహా ఎందరో వీరులు అసువులు బాశారు. అందుకే చరిత్ర పుటల్లో కారంపూడికి ప్రత్యేక గుర్తింపు ఉంది. అయితే యుద్ధంలో చనిపోతున్న వారిని చూసి బ్రహ్మనాయుడు మనసు చలించింది. యుద్ధంలో ఓటమిని అంగీకరించి చనిపోయిన 66 మంది వీరనాయకులకు లింగ ప్రతిష్ఠ చేసి వీరారాధన ఉత్సవాలు జరిపించాలని నిర్ణయించాడు. ఇందుకోసం పిడుగు వంశం వారికి వంశ పారంపర్య హక్కులు కల్పించాడు. నాటి నుంచి నేటి వరకు పిడుగు వంశానికి చెందిన వారే ఈ వీరారాధన ఉత్సవాలు జరిపిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఈ ఉత్సవాలను జిల్లా పండుగగా నిర్వహిస్తుండగా ప్రస్తుత పల్నాటి వీరాచార పీఠాధిపతి తరుణ్ ఆధ్వర్యంలో పల్నాటి వీరారాధనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పల్నాటి యుద్ధం రాజ్యాల మధ్య సంగ్రామమే అయినా ప్రధానంగా శైవమత పటిష్టత కోసం నాగమ్మ, వైష్ణవ మత వ్యాప్తి కోసం బ్రహ్మనాయుడు చేసిన కృషి హేతువుగా నిలిచిందని చరిత్రకారులు చెబుతారు. నమ్మిన వారి కోసం ఎంతకైనా తెగించే పౌరుషం, నాయకత్వ పటిమ, సమ సమాజం కోసం సహపంక్తి భోజనాలు పెట్టిన బ్రహ్మనాయుడి అభ్యుదయ భావాలు ఇప్పటికీ కథలు కథలుగా చెప్పుకుంటారు. బాల వితంతువైన స్వయం శక్తితో మంత్రిగా ఎదిగిన నాగమ్మ ప్రపంచంలోనే మొదటి మహిళా మంత్రిగా ఖ్యాతిగాంచింది. బ్రహ్మనాయుడు వైష్ణవ సంభూతుడు, నాగమ్మ శివభక్తురాలు. అనాదిగా శివ వైష్ణవుల మధ్య వైరం కొనసాగుతూనే ఉంది. బ్రహ్మనాయుడు కారంపూడి, మార్కాపురం, మాచర్లలో చెన్నకేశవ ఆలయాలను నిర్మించి తన విష్ణు భక్తిని చాటుకున్నాడు. నాగమ్మ గామాలపాడుతో పాటు పలు ప్రాంతాల్లో శివక్షేత్రాలను నిర్మించింది. బ్రహ్మనాయుడు దళితులకు ఆశ్రయం కల్పించి దేవాలయాల ప్రవేశం కల్పించారు. మాలకన్న మదాసును దత్తత తీసుకుని మాచర్ల రాజ్యానికి సర్వ సైన్యాధ్యక్షుడిగా చేశాడు. ఇలా ఆద్యంతం రక్తి కట్టించే సన్నివేశాలు, ఆదర్శ ఆశయాలు కలిగిన పల్నాటి రాజుల పాలన భావితరాలకు స్ఫూర్తినిచ్చేదే.
చరిత్రలో చెరిగిపోని స్థానం సంపాదించుకున్న పల్నాటి యుద్ధానికి సంబంధించిన 5 కీలక ఘట్టాలను ప్రతిబింబించేలా ఈ వేడుకలను 5 రోజులు నిర్వహించనున్నారు. తెలుగు రాష్ట్రాలతో పాటు దేశ నలుమూలలో ఉన్నటువంటి వంశాచారులంతా కూడా ఈ వేడుకల్లో పాల్గొంటారు. ఆనాటి పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని స్మరించుకుంటూ వారు వాడిన ఆయుధాలను పూజిస్తూ ఈ వేడుకలను ఎంతో గొప్పగా అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Palnadu జిల్లా.